స్థానిక శాసనాల్లో శ్రీవర్ధన కోటగా పిలువబడే ఈ అల్లాదుర్గం గ్రామం దాదాపు 8వ శతాబ్దం నుండి రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయుల చరిత్రను తన ఒడిలో పదిలంగా దాచుకొని మనకు అందిస్తుంది. ఈ చారిత్రక గ్రామంలో ఎటు చూసినా పురాతన ఆలయ అవశేషాలే కనిపిస్తాయి. అలాంటిదే ఇక్కడ వీరభద్రస్వామి ఆలయానికి వెళ్లే ముందే ఒక ఎత్తైన ప్లాట్ఫామ్ మీద రాష్ట్రకూటుల కాలం నాటి శంఖలతా తోరణము, సింహముఖం కలిగిన బ్రాకెట్ శిల, మధ్యలో రక్తపాత్ర ఖడ్గం విరిగిందనుకోండి, ఖడ్గము రక్తపాత్రతో చాముండి విగ్రహము, ఆ పక్కనే చామరధారి అయిన యక్షుడి శిల్పం ఉన్నాయి. 1968లో అప్పటి ఆర్కియాలజీ డైరెక్టర్ అయిన మహమ్మద్ వాహిద్ గారు రాసిన అల్లాదుర్గం గురించి రాసిన పుస్తకంలో ఈ చాముండి విగ్రహం గురించే ప్రత్యేకంగా ప్రస్తావించారు. అల్లాదుర్గం సిరీస్లో ఇప్పటికే శిలాంకోట రేణుకా ఎల్లమ్మ దేవాలయం, దయ్యాల దేవుడు బేతాళస్వామి ఆలయాల ఫుల్ వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి. మరో 3 వీడియోలు అల్లాదుర్గం విశేషాలతో రానున్నాయి. తప్పకుండా చారిత్రక విశేషాలు తెలిపే నా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you.